ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. M R T V seven YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
నేను కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజీలో చదివే రోజుల్లో నేను కడపలో బీటెక్ చదివిన. ఆ రోజుల్లో కడపలో మరియాపురం దగ్గర చర్చి ఉండేది. అక్కడ నేను ఎప్పుడు కూడా ప్రార్థనలు చేసేటప్పుడు మనస్సు బాగుండాలనిపిస్తే చర్చికి పోతే కనుక బాగుంటుందని చెప్పేసి కొందరు సాటి క్రైస్తవ మిత్రులు చెప్తే ఆ రోజుల్లో అప్పుడప్పుడు కూడా నేను చర్చికి వెళ్ళి అక్కడ ప్రార్థనలో పాల్గొంటాను. అలాగే కడపలో అమీన్ పీర్ దర్గా ఉంది, పెద్ద దర్గా. ఆ దర్గాకు పోతే కూడా అక్కడ చేసిన ప్రార్థనల వల్ల కూడా బాగుంటుందని తెలిస్తే, అలాగా నాకు దేవుడన్నా దైవం అన్నా కూడా దైవ భక్తి కలిగిన వ్యక్తిని. దేవుడు ఏ రూపంలో ఉన్నా నాకు తెలిసిన అభిప్రాయం ఏంటంటే, మనుషులము మనము విభేదించుకున్నాము, ఫలానా మతానికి ఫలానా దేవుడు మనకున్నాడని. కానీ మనిషికి మనిషి అనే వ్యక్తికి దేవుడే ప్రతిరూపం. దేవుడి ప్రతిరూపాలే అల్లా కావచ్చు, యేసు ప్రభువు కావచ్చు, శివుడు కావచ్చు, రాముడు కావచ్చు. దేవుడు అనే వాళ్ళు సమానంగా ఉంటారు. కానీ ఇప్పుడు ఈ కాలంలో ఏమైపోతుందంటే దేవుని పేర్లు చెప్పుకొని కూడా మతాలు కులాలు పేర్లు చెప్పుకొని మనలో మనల్ని విభజిస్తారు. ఇది మనందరం గమనించాలి. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా, మీరు ఆలోచన చేయండి. మన ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా మన కొడుకులు కానీ కూతురు లేకపోతే తండ్రుల్లో ఇంట్లో కుటుంబ సభ్యులు సడన్గా అర్జెంటుగా ఒక లీటర్ కానీ ఒక అర్ధ లీటర్ కానీ బ్లడ్ ఎక్కించాలా, ప్రమాదంలో ఉన్నారని తెలిస్తే ఎవడైనా మనిషి బ్లడ్ ఎక్కించామని ఏ కులం అని చూస్తున్నామా? చూస్తామా ఎవరైనా? మనం ఏం చూస్తాం? ఆ టైంలో ఎవడైతే బ్లడ్ కావాలన్నా సేవ చేస్తాడో, ఎవడైతే ప్రాణదానం చేస్తాడనే వాని కోసం చూస్తాం. మరి మన ప్రాణాల మీదకి వచ్చినప్పుడు మనం ఏ కులం చూడని మనం రాజకీయాల కోసమో, ఆస్తుల కోసమో, డబ్బుల కోసమో, లేకపోతే ఇంకొక రకమైనటువంటి లాభాల కోసమో కులాల్ని చూడడం అనేది నీచమైన చర్య అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఒక మంచి డాక్టర్ దగ్గరికి పోతాం, లేకపోతే ఒక పోలీస్ అధికారి దగ్గరికి పోతాం, లేదంటే ఒక రాజకీయ పార్టీ నాయకుడి దగ్గరికి పోతాం, ప్రజాప్రతినిధుల దగ్గరికి పోతాం. నాకు తెలిసి డాక్టర్ కానీ, లాయర్ కానీ, పోలీసు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ కులము మతము చూడకూడదు. అలా చూసిన వ్యక్తి నా దృష్టిలో మనిషే కాదు.
అలా ఎవరైతే ఒక కులాన్ని నా కులమనో నా మతమనో చూస్తే గనక అది చాలా తప్పు. ప్రతి మనిషికి ఒక దేవుడు ఎన్నో రూపాల్లో వారి వారి వ్యక్తిగత అభిప్రాయాల వల్ల ఇష్టాలు ఉండొచ్చు, దాంట్లో తప్పు లేదు. ఒక్కొక్క దేవుడి మీద ఒక్కొక్క వ్యక్తికి ఇష్టం కలగచ్చు, అంత మాత్రాన అది తప్పు కాదు. మనిషికి ఉండాల్సింది గుండెల్లో దేవుడి పట్ల, సాటి మానవుల పట్ల ప్రేమ ఉండాలి. పాపం చేస్తే దేవుడికి ఒక టెంకాయ కొడితేనో, లేకపోతే చర్చికి పోయి ప్రార్థన చేస్తేనో, లేకపోతే మసీదుకు పోయి నమాజ్ చేస్తేనో తీరిపోతుంది అంటే అది కరెక్ట్ కాదు, తప్పు అది. పాప భీతి ఉండాల, దేవుడు అంటే భయం ఉండాల. మనం చేసే పని తెలియక తెలియక తప్పు చేస్తాం. మనుషులు అన్న తర్వాత మనం అందరం కూడా తెలియక తప్పులు చేస్తాం, దాన్ని దేవుడు క్షమిస్తాడు. కానీ తెలిసి తప్పు చేస్తాం చూడు, దాన్ని దేవుడు క్షమించడు. క్రైస్తవ సోదరులకి నా కుటుంబం వెన్నంటే ఉంటుంది అని చెప్పేసి మీకు నేను మాటిస్తాను. ఏ క్రైస్తవ సోదరుడికి కానీ ఎటువంటి ఇబ్బంది కలిగినా మీరు పెద్దవాళ్ళు నా దృష్టికి తీసుకొస్తే నేను కానీ నా కుటుంబం కానీ సర్వ శాయశక్తుల, మళ్ళా చెప్తాను నా శాయశక్తుల, ఎందుకంటే నేను వందకు వంద పర్సెంట్ చేయనీకి నేను దేవుని కాదు, నేను అబద్ధాలు చెప్పడం లే. నా శాయశక్తుల మీకు తోడుగా ఉంటా. మంచిని ప్రేమిద్దాం, రాబోయే రోజుల్లో మంచికి చేసే వాళ్ళనే గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి మీకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా. ఈరోజు మా తండ్రి గారు ఒకసారి పాస్టర్స్ వాళ్ళు ఎవరో కొందరు పెద్దలు వచ్చి ఆయన కలిస్తే, యాక్చువల్గా నేను అప్పుడు హైదరాబాద్లో నిన్న ఫోన్ చేసి నాకు చెప్పినాడు, ఇట్లా వచ్చినారు ఒక నలభై మందో యాభై మందో ఉన్నారంట, ఒకవేళ మనం ఏదన్నా ఒక చిన్న సహాయం చేయాలనుకున్నా కూడా అందరినీ పిలిచి ఎక్కువ మందికి చేస్తే బాగుంటుంది, ఎట్లా చేద్దామని అంటే నీ ఇష్టం నాన్న, నువ్వు మాట్లాడు, ఎవరికైనా మనము చేస్తే మంచిది అని చెప్పేసి ఆ ఉద్దేశంతో చెప్పినాను. తర్వాత మా నాన్న కూడా దానికి అంగీకరించి మీతో మాట్లాడడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన మీరు కూడా అందరికీ ఇప్పుడు భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేసినాం. ఒక్కటే ఫైనల్గా నేను రిక్వెస్ట్ చేసేది, దౌర్జన్యం, అహంకారం, రౌడీయిజం ఈ మూడు లేకుండా శాంతి ప్రొద్దుటూరును స్థాపిస్తా.